సత్యమైన మార్గంలో మనము నడుచుకుంటున్నామా అనేది చెక్ చేసుకోవాలి. సత్యత ఉంది అంటే మనసు కూడా స్వచ్ఛంగా శుద్ధంగా ఉంటుంది అండి. మన మాటలు కూడా సత్యమైన మాటలే తయారు మాట్లాడుతూ ఉంటారు. సత్యమైన మార్గంలో వెళ్ళడానికే ప్రయత్నం చేస్తూ ఉంటారు. దానికి గుర్తుగా సత్య హరిశ్చంద్రుడు అని కథ విన్నాం కదా. సత్య హరిశ్చంద్రుడు ఎన్ని ఆపదలు వచ్చినా, ఎన్ని ప్రమాదాలు తనను ఎదుర్కొన్నా, తన జీవితంలోకి వచ్చినా పెద్ద మహారాజు పదవిని దూరం చేసుకున్నారు, అంటే పోగొట్టుకున్నారు. సత్యత అనేది అంత కష్ట పరిస్థితులను కూడా తీసుకువస్తుందండి. అయితే సహించి మనం జీవితంలోకి ఆ సత్యతా శక్తిని తీసుకొని రావాలి. అప్పుడే మనలో పవిత్రత వస్తుంది, మాటల్లో శుద్ధత, మధురత వస్తుందండి. కొందరు అతిగా ఆవేశంగా మాట్లాడేస్తూ ఉంటారు. అంటే దాని అర్థము వాళ్ళ మనసులో సత్యత లేదు, ఆవేశం అనేది అదుపు తప్పిపోతుంది. అంటే క్లీన్ అండ్ క్లియర్గా వాళ్ళ బుద్ధి కూడా లేదు. బుద్ధి ఉంటేనే కదా నువ్వు ఏదైనా మంచి పని చేయగలవు అని చెప్తారు కదా. అంటే దీనికి అర్థము మనసులో సత్యత లేదు, బుద్ధిలో శుద్ధత, అంటే మంచి మాటలు మాట్లాడాలి అనే విషయాలు కూడా వీళ్ళు ఆవేశంలో మర్చిపోతూ ఉంటారు. మరి సంస్కారం కూడా, నీ సంస్కారం ఏంటిరా ఇలాగ తగలబడింది అంటూ ఉంటారు. తగలబడింది అంటే కాలిపోవడం కాదు, చెడు మార్గాల వైపు వెళ్ళిపోతూ ఉండడము. దీనికి అన్నిటికీ కారణము మన మాటల్లో, మన నడవడికల్లో, మన కర్మల్లో, అంటే మన పనుల్లో, మన చూపులో, మన సంబంధ సంపర్కాలలో, అంటే ఒకరికొకరు బంధుమిత్రులు కావచ్చు, ఇంట్లో వాళ్ళు కావచ్చు, ఎవరైనా కావచ్చు, అందులో మిక్సింగ్ వచ్చేసింది అని అర్థం. అంటే అసత్యత వచ్చేసింది, సత్యతకు బదులుగా అసత్యత వచ్చేసింది. అయితే అసత్యంగా ఉండే వాళ్ళు ఎలా ఉంటారు, సత్యంగా ఉండే వాళ్ళు ఎలా ఉంటారు, సత్యమైన మార్గంలో వెళ్ళే వాళ్ళు ఎలా ఉంటారు అంటే సత్యత ఉన్న వాళ్ళు నిర్భయంగా ఉంటారు. నిర్భయత శక్తితో వాళ్ళు ఏదైనా సాధించగలరు. అసత్యత ఉంది అంటే భయపడుతూ ఉంటారు, బలహీనంగా ఉంటారు, చలించిపోతూ ఉంటారు. ప్రతి మాటకి ప్రతి విషయంలో చలించిపోతూ ఉంటారు. ఎందుకు అంటే వాళ్ళకి మనసులో స్వచ్ఛత లేదు, సరైన నిర్ణయ శక్తి లేదు. అంటే విధి విధి అంటే పద్ధతి, విధానం అంటే నేర్చుకోవడము, ఆచరించడము అని చెప్తారు కదా. అయితే ఇవన్నీ లేని కారణంగా ఇవన్నీ ఎలా వస్తాయి అంటే సత్యత ఎప్పుడైతే మనలోకి వస్తుందో, మనం మంచి మార్గంలో, సత్యత మార్గంలో ప్రయాణం చేయాలి అని ఎప్పుడైతే మనలో కలుగుతుందో అప్పుడే మనము సత్య మార్గంలోకి ప్రయాణం చేయగలము. బుద్ధుడు నేర్పించినట్లుగా, మహాత్మా గాంధీ నేర్పించినట్లుగా, ఇలా మహానాత్మలు, విశేషాత్మలు దేవాత్మలు ఎన్నో విషయాల్లో మనకు సూచనలు ఇచ్చారు కదా. అయినా మనం వాటిని పాటిస్తున్నామా? మన మనసు, బుద్ధి, సంస్కారాన్ని మంచి మార్గం వైపు ప్రయాణం చేయిస్తున్నామా అనేది చూసుకోవాలి. ఎప్పుడైతే మనలో అసత్యత మిక్స్ అయిపోయిందో మన కర్మల్లో కూడా అసత్యత వచ్చేస్తుంది, నిర్ణయ శక్తి కూడా లోపిస్తుంది, నిర్భయత కూడా మనలో నుండి దూరంగా వెళ్ళిపోతుంది. వీటన్నింటికీ కారణం ఏంటి? సత్యత. ప్రతి మాటల్లో మనం సత్యంగా నడుచుకుంటున్నామా? భలే ఎదుటి వాళ్ళు ఏదైనా చేయనివ్వండి, మన మనస్సుని ప్రశాంతంగా ఉంచే విధానాన్ని మనము అలవాటు చేసుకుంటున్నామా అనేది మనం చూసుకోవాలండి. ప్రతి విషయంలో చెక్ చేసుకుంటూ ఉండాలి. మంచి మాటలు మాట్లాడడానికి ప్రయత్నం చేయాలి. రాళ్ళు లాంటి మాటలు విసురుతూ ఉన్నాము అంటే మనలో ఇంకా బలహీనతలు, ఏదో ఒక అశాంతి, దుఃఖము, అలజడి ఇవన్నీ కూడా వచ్చేస్తూ ఉంటాయి. చాలామంది చెప్తూ ఉంటారు, నేను తట్టుకోలేకపోతున్నాను, నేను నిర్ణయ శక్తిని నిర్ణయించుకోలేకపోతున్నాను అంటారు. అంటే దాని అర్థం ఏంటి? సత్యత అనేది మన కర్మల్లో, మాటల్లో, దృష్టిలో, సంబంధ సంపర్కాలలో లోపించింది. ఈ కారణంగా, అసత్యత కారణంగా ఈ బలహీనతలన్నీ మనలోకి వచ్చేస్తాయి. ఎప్పుడైతే సత్య మార్గంలో వెళ్తూ మనకొచ్చే సమస్యల్ని పరిష్కరించుకోవడానికి ప్రయత్నం చేస్తామో వాటిల్లన్నింటిలో కూడా విజయమే మనకు లభిస్తుంది. ఎప్పుడు కూడా ఓటమి అనేది ఉండదు. ఇది పక్కాగా మనం నిర్ణయం మన నిర్ణయ శక్తి తెలియచేస్తుందండి. మన మనసే చెప్పేస్తుంది, నువ్వు తప్పుడు మార్గంలో వెళ్తున్నావు, ఇది తప్పు అని మన మనసే చెప్పేస్తుంది. బుద్ధి నిర్ణయిస్తుంది, సంస్కారం కూడా దాన్ని రికార్డ్ చేసుకుంటుంది. కాబట్టి మనం చెక్ చేసుకోవాలి, మనం ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నాము, మనం ఎలాంటి మార్గంలో ప్రయాణం చేస్తున్నాము అనేది.